Hello everyone, welcome back to our channel. ఇవాళ మనం చెప్పుకోబోయే రెసిపీ రొయ్యల వేపుడు అనమాట. చాలా బాగుంటుందండి. పూర్తిగా డ్రైగా కాకుండా కొంచెం లైట్గా గ్రేవీ ఉండేట్టుగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. అయితే ఎక్కువ మసాలాలు తినలేము, చాలా తక్కువ మసాలాలు కావాలి మాకు, కానీ టేస్ట్గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ కర్రీ సూపర్గా ఉంటుందని చెప్పొచ్చు. చాలా బాగుంటుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, ఎలాంటి మసాలాలు లేకుండా, టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గకుండా మీరు ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళైనా ఎంతో రుచిగా ఉండేట్టుగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ఈ రొయ్యల వేపుడిని చేయడానికి అర కేజీ రొయ్యలు శుభ్రంగా కడిగినవి తీసుకున్నాను. ఇగోండి, కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసి నీట్గా కడిగి పెట్టేశాను అనమాట. మధ్యలో నార లాంటిది ఉంటుంది కదా, అది కూడా తీసేసి క్లీన్గా కడిగి పెట్టిన రొయ్యలు అర కేజీ రొయ్యలు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం వేసాను. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసి ఈ ఉప్పు కారము ఈ రొయ్యలకి బాగా పట్టేట్టుగా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న రొయ్యల్ని ఒక అరగంట పాటు పక్కకు పెట్టేసాము అంటే ఈ ఉప్పు కారం అనేది ఆ రొయ్యలకి బాగా పడుతుంది. ఇవి ఒక అరగంట పక్కకు పెడతాం కదా, ఈలోపు ఒక సింపుల్ మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను రెండించుల వరకు అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక్క టీ స్పూన్ వరకు మిరియాలు. ఇంతేనండి, ఇంకేమీ మసాలా వేసే అవసరం ఉండదు. వీటినే కాస్త కచ్చా పచ్చాగా ఉండేట్టుగా దంచుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. ఇగోండి, ఈ విధంగా దంచుకున్నారంటే సరిపోతుందన్నమాట. ఇలా దంచుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసి పక్కకి పెట్టుకోవాలి. ఇంక ఈ కూరలో ఎలాంటి మసాలాలు ఉండవండి, ఇదే మసాలా ఈ కూరలో వేస్తామన్నమాట. ఇంక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని మీడియం సైజ్ ఆనియన్స్ని టూ ఆనియన్స్ని ఇలా సన్నగా వీలైనంత సన్నగా చాప్ చేసుకొని ఆ పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగాక ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని, అలాగే ఇందాక ఉప్పు మనం రొయ్యల్లో వేసాం కదా, ఆ ఉప్పుని బ్యాలెన్స్ చేసుకుంటూ టేస్ట్కి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఉప్పు కూడా వేసాక ఉల్లిపాయలు కొద్దిసేపు వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాలు వేగేటప్పటికి ఉల్లిపాయలు ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాం కదా అల్లము, వెల్లుల్లి, మిరియాలు, అవి ఇందులోకి వేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత వేగాక ఇగుండి ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ టొమాటో నుంచి ఇలాగా పేస్ట్గా చేసుకొని ఆ పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. టొమాటో ఇందులోకి వేసిన కాడి నుంచి మళ్ళా వేగేంత వరకు రెండు మూడు నిమిషాలు పడుతుందండి. ఆయిల్ కొంచెం దీని నుంచి సపరేట్ అవుతుంది అనుకున్న టైంలో మనం ముందుగా రొయ్యల్ని ఉప్పు కారంలో కలిపి పెట్టున్నాం కదా, ఆ రొయ్యల్ని ఇందులోకి వేసి కలుపుతూ ఈ రొయ్యల నుంచి నీళ్లు బయటకు వచ్చి ఆ నీళ్లతోనే ఈ కూర అనేది ఉడికి మళ్ళా నీళ్లు ఎగిరిపోయేంత వరకు కలుపుతూ ఈ కూరను ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికేటప్పటికి కూర అనేది ఇలా రొయ్యల నుంచి వాటర్ సపరేట్ అవుతూ ఉంటాయి. అప్పుడు మూత పెట్టి ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడకనిచ్చాము అంటే రొయ్యల నుంచి పూర్తిగా నీళ్ళు అనేవి బయటకు వస్తాయి. ఇవ్వండి, ఇలా ఇలా రొయ్యల నుంచి నీళ్లు బయటకు వచ్చిన తర్వాత ఇంకా మూత పెట్టకూడదు. మొత్తం ఈ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయి మనకి రొయ్యల వేపుడు అనేది రెడీ అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నీళ్ళన్నీ ఎగిరేంత వరకు ఈ కూరను అనేది ఉడకనివ్వాలి. ఈ కూరలో నీళ్లు సగం వరకు ఎగిరిపోయాయి అనుకున్నాక అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని మళ్ళా స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఈ కూర అనేది పూర్తిగా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. అయితే చూసారు కదా, కొద్దిసేపటికి ఇలా నూనె అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో రెండు మూడు పచ్చిమిరపకాయలని పొడవుగా చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కసూరి మేతిని కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంక ఇక్కడి నుంచి ఒకటి నుంచి రెండు నిమిషాలు మాత్రమే ఈ కూర అనేది రెడీ అవ్వడానికి టైం పడుతుందండి. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది కర్రీ. ఈ కర్రీ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఎలాంటి మసాలాలు కూడా లేవు కదా. మసాలా అంటే ఇష్టపడని వాళ్ళకి, అలాగే యాసిడిటీ ప్రాబ్లం ఉంది, మేము స్పైసెస్ ఎక్కువగా తినలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి ఈ కర్రీ చాలా బాగుంటుందన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. ఈ రొయ్యల వేపుడు పప్పుచారుతో కానీ మిరియాల రసంతో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇవాల్టికి రెసిపీ చూసారు కదండి. ఇవాల్టికి రెసిపీ ఇదేనండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.